Hi friends, welcome to Prathyu Channel. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నానండి. ఈరోజు వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఈ వంకాయ ఫ్రై అనేది చాలా స్పెషలే, చాలా చాలా బాగుంటుంది. దీనికి నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చి దీనికి మసాలా పల్లీలు అండి, ఒక చిన్న కప్పుడు పల్లీలు, ఒక పాయ వెల్లుల్లిపాయి, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి. ఇంకా దీనిలో కారం వేయండి, ఓన్లీ ఎండుమిర్చితోనే చేస్తాము. కట్ చేసే విధానం కూడా పెద్ద పెద్ద పీసెసే కట్ చేయాలండి. నేను కట్ చేసేటప్పుడు నేను చూపిస్తాను. ఆల్రెడీ నేను క్లీన్ చేసేసుకున్నాను ఇవి. ముందుగా నేను స్టవ్ వెలిగించుకున్నాను, బాండి పెట్టి ఆయిల్ కూడా వేసుకున్నానండి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదండి. ఇప్పుడు ముందుగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పోపు అంతా వేసుకుని వేగిన తర్వాత అప్పుడు మనం ఈ వంకాయలు కట్ చేసుకుని వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, జస్ట్ ఇంతే. చూడండి, ఫ్రై అయినాయి కదా పోపులు. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ వీటిలోనే కట్ చేసుకున్న వంకాయలు వేసేద్దాం. ఇప్పుడు వీటిలోనే ముందుగా సాల్ట్ వేసుకోవాలండి. అప్పుడు మనకి వంకాయలు అనేది కండ్రెక్కదన్నమాట. సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం. పసుపు కూడా ఇప్పుడు వేసేసుకోవాలండి. చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలాగ పల్లీల పొడి వేసుకొని చేసుకోవటం వలన ఏ ముక్కకు ఆ ముక్కలాగా విడివిడిగా ఉంటుంది, చక్కగా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఇప్పుడు వంకాయలు మధ్య మధ్యలో ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇవి వంకాయలు త్వరగా మగ్గిపోతాయండి మనకి. జస్ట్ ఇలా హైలో పెట్టేసుకుని ఫ్రై చేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడు మనం దీనికి కావాల్సినవి మనం మిక్సీ పట్టుకుందాము. ముందుగా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అండ్ జీలకర్ర. వీటిలోనే లైట్గా సాల్ట్ వేసుకుందామండి. దీనిలోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవి మనం మిక్సీ పడదాం. చూస్తున్నారు కదండి, నేను ముందు ఎండుమిర్చి అవన్నీ వేసాను కదా, ఆ తర్వాత కూడా పల్లీలు వేసాను. మరీ మెత్తగా పేస్ట్లా చేయకూడదండి, ఇలాగ ముక్క ముక్కగా ఉండాలి. అప్పుడైతేనే మనకి వేగి చాలా బాగుంటుంది వంకాయల్లోకి. సో వంకాయలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాం. వంకాయలు అయితే ముక్కలు ఈ విధంగానే సైజు పెద్దగానే ఉండాలండి, అప్పుడైతేనే మీకు బాగుంటుంది ఫ్రై అనేది. చూసారా, అసలు ముక్కలు ఎక్కడ కూడా అతుక్కోలేదు, చక్క పొడి పొడిగా ఉన్నాయి. వంకాయ కూడా బాగా మగ్గిందండి. సో ఇప్పుడు మనం ఈ పొడి వేసుకుందాం.
ఇప్పుడు మీడియం మంటలో పెట్టండి, మీడియం సైజులో పెట్టేస్తే సరిపోతుంది. మంట అనేది మరీ హైలో పెట్టకండి, మాడిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఫైవ్ మినిట్స్ కల్లా మనం తయారు చేసేసుకోవచ్చండి. కాలేజీ పిల్లలైనా సరే, హాస్టల్లో ఉన్న పిల్లలైనా, బ్యాచిలర్స్ అయినా కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు గుత్తి వంకాయ, వంకాయ టమాటా కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం బౌల్లో తీసేసుకోవటమే. వంకాయ ఇష్టపడలేని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే హ్యాపీగా తినేస్తారండి. దీనిలోని పల్లీలు వేయటం వలన మెయిన్ టేస్ట్ వస్తుందండి. కారం అనేది వేయం. నెక్స్ట్ ఉల్లిపాయ అనేది వేయకండి, ఓన్లీ పోపులు వేసి అప్పుడు వంకాయ తాలింపు వేయటమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా వంకాయ ఫ్రై అనేది తయారు చేసుకున్నాము. సో మీరు కూడా ఇలాగే ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో నాకు కంపల్సరీగా చెప్పండి. సో పల్లీలు వేయటం వలన మెయిన్ టేస్ట్ వస్తుంది. సో మా ఛానల్కి మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈరోజు చేసిన లంచ్ బాక్స్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.